బాక్సింగ్లో క్వీన్ అంటే మేరీకోమ్ గుర్తుకు రావాల్సిందే. ఎక్కడో ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్లో పుట్టి ఆమె పోరాటం అసామాన్యం. ఎంతో మందికి స్ఫూర్తినిచ్చే విజయగాథ. ఇప్పుడు రాజ్యసభ ఎంపీగా సేవలందిస్తున్నారు. ఈమె మాటల్లో సక్సెస్ మంత్ర. సవాళ్లను ఎలా ఎదుర్కొన్నారు? తప్పులను దిద్దుకోవాలి. కష్టపడుతూనే ఉండాలి. మీకు మీరే పోటీ. మనల్ని మనం నమ్మాలి. ఎదుటివారి మాటలను లైట్ తీసుకోవాలి. ఫస్ట్ సవాళ్లను ఎదుర్కోవడం. సుఖంగా ఉన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. మరి కష్టమొస్తే మనమేంటో తెలిసేది అప్పుడే. మనలోని అసలు సిసలు మనిషిని బయటకు తీసేది ఇలాంటి సందర్భాలే. ఒక బాక్సర్గా మారడానికి ఎంతో కష్టపడ్డా. ఒక మహిళగా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నా. మా నాన్నే నాకు ఆ విషయంలో అడ్డుగా నిలిచాడు. ఇక స్నేహితులు, బంధువులు ఎంతో హేళనగా మాట్లాడేవారు. అయినా సరే నేను ఓడిపోవటానికి ఒప్పుకోలేదు. ఏదో ఒక రోజు వారే తప్పు అని నిరూపించే రోజు కోసం శ్రమించాను. చివరికి సాధించాను. ఎప్పుడైతే మనం రిస్క్ తీసుకోవడానికి వెనుకాడతామో, అవరోధాలను అధిగమించడానికి సైతం సిద్ధంగా ఉంటామో అప్పుడే మనల్ని విజయాలు వెతుక్కుంటూ వస్తాయి.
కష్టపడుతూనే ఉండాలి. మన లక్ష్యం కళ్ల ముందు మెదులుతూనే ఉండాలి. నిత్యం మనల్ని ఉత్సాహపరిచేది అదే. ఏ విషయంలోనైనా స్థిరత్వం ముఖ్యం. ఎన్ని ప్రతికూలతలు మనల్ని కిందకు లాగుతూనే ఉన్నా మనం చేసే పనిని ఆపకూడదు. బాక్సింగ్ తప్పించి మరే విషయం మీద దృష్టి నిలిపేదాన్ని కాదు. ఫిట్గా ఉండటానికి ఏం చేయాలి? బాక్సింగ్లో ఇంకా రాటుదేలడానికి ఇంకా ఏం నేర్చుకోవాలి? సరికొత్త బాక్సర్గా నన్ను నేను ప్రపంచానికి ఎలా పరిచయం చేసుకోవాలి అనే వాటిపై దృష్టి నిలిపేదాన్ని అంటారామె. కష్టానికి ప్రత్యామ్నాయం ఏదీ లేదన్నారు మేరీ. మేరీకోమ్ మాటలు అక్షరాలా సత్యం. మీకు మీరే పోటీ. ఎవరితోనో పోటీ పడాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా కష్టపడుతున్నారు, ఎలాంటి ఆరా తీస్తే ఇంకా వెనకే ఉంటారు. గెలిచే వాళ్ళు ముందే ఉంటారు. మాట్లాడుకునే వాళ్ళు ఎప్పుడూ వెనకే ఉంటారు. మీ పనిలో మీరెంత బెటర్గా ఉన్నారో చూసుకోండి. నిన్నటి కన్నా మీరు ఈరోజు ఎంత మెరుగ్గా ఉన్నారో చెక్ చేసుకోండి. మిమ్మల్ని నిద్రలోంచి మేల్కొల్పే మీ కలలు మాత్రమే. అవే మీ శ్వాస, మీ ఆశ. మనల్ని మనం నమ్మాలి. మన చుట్టూ ఎంతమంది ఉన్నా, ఎన్ని మాటలు అంటున్నా వాటిని తట్టుకునే మానసిక స్థైర్యం ఉండాలి. ఇద్దరు పిల్లలు పుట్టాక నాకు చాలామంది ఇచ్చిన సలహా ఒకటే, బాక్సింగ్కు స్వస్తి పలకమని. ఎందుకంటే ఈ క్రీడ శారీరక శ్రమ చాలా అవసరం. ఇక బాక్సింగ్కు పనికిరావన్నారు. కానీ ఆ మాటల్ని నేను నమ్మలేదు. నన్ను నేను నమ్మాను. ఆ కసితో మళ్లీ శిక్షణకు వెళ్లడం మొదలుపెట్టాను. విజయం సాధించాను. నేను మహిళలకు చెప్పేది ఒకటే, ముందుగా మన మీద మనకు నమ్మకం ఉండాలి. అప్పుడే ఏదైనా సాధించగలం. లైట్ తీసుకోవడం. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభావితం చేస్తున్నది ఒకటే, అదే సోషల్ మీడియా. నేను ఓడిపోయినప్పుడల్లా నా మీద సోషల్ మీడియాలో చాలా తీవ్రమైన వ్యాఖ్యానాలు వస్తూ ఉండేవి. ఒకరైతే నా రిటైర్మెంట్ను ప్రకటించేశారు. మరి కొందరైతే నేను ఇక ఈ ఆటకు పనికిరాను అంటూ సర్టిఫికెట్లు ఇచ్చేస్తూ ఉండేవారు. మొదట్లో అలాంటి విమర్శలు మనసులో తీసుకున్నా కానీ తరువాత అలవాటైపోయింది. ఇప్పుడు అలాంటి నెగిటివ్ కామెంట్స్ చేసి నేను నవ్వుకుంటాను. తప్పులను సరిదిద్దుకోవాలి. 2001లో నా తొలి అంతర్జాతీయ బాక్సింగ్ మ్యాచ్ ఆడబోతున్న క్షణాలవి. బాక్సింగ్లో జరుగుతున్న ఆసియా ఛాంపియన్షిప్ అది. అప్పటికే జాతీయ వ్యాప్తంగా ఎన్నో విజయాలు సాధించాను. ఆ టోర్నమెంట్లో నేను బంగారు పతకం తెస్తానని అందరూ ఆశించారు. నాది అదే నమ్మకం. కానీ ప్రతిఫలం ప్రతికూలంగా వచ్చింది. రజతంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దేశం యావత్తు నిరాశ చెందిన వాస్తవం. అలాగని కుంగిపోలేదు. అందరికీ విజయాలు ఊరికే దక్కవు. ఎంతో శ్రమించాలి. ఈ ప్రక్రియలో ఒక్కొక్క తప్పులు చేస్తాం. వైఫల్యాలు పలకరిస్తూ ఉంటాయి. వాటిని భయపడి అనుకున్న పనిని మధ్యలో ఆపివేయడం అవివేకుల లక్షణం. మనం తప్పుల్ని, లోపాలను సరిదిద్దుకుంటూ విజయం కోసం ప్రయత్నిస్తున్నప్పుడే గెలుపు వాకిలి అడుగు పెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like me, subscribe me. Thank you so much అండి. Keep watching.